రేపే పరివర్తని ఏకాదశి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. భాద్రపద మాసంలోని శుక్ల పక్షంలోని ఏకాదశినే పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. దీనినే పార్శ్వ ఏకాదశి అని కూడా అంటారు. ఈ పరివర్తిని ఏకాదశి రోజే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపాడు. అందువల్ల ఈరోజు వామన అవతారాన్ని పూజించడం వల్ల త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన ఫలితం రావడమే కాక తెలిసి తెలియక చేసిన సమస్త పాపాలన్నీ ఈ రోజుతో నశిస్తాయి. పాండవులు ప్రతి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకుని భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఒకసారి పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా పలుకుతాడు. శ్రీకృష్ణ పరంధామ ముకుంద, భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాని ప్రాముఖ్యతను వివరించము అని వేడుకుంటాడు. దానికి ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు మహాపుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు స్వర్గాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని ధర్మరాజుకు తెలియచేశాడు శ్రీకృష్ణుడు. ఎవరైతే ఈ పరివర్తిని ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకుని వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజిస్తారో అలాంటి వారి సర్వ పాపాలు నశిస్తాయి. ఇది వ్రతాలన్నిటిలో శ్రేష్టమైనది. ఈ ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్నా, విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సమస్త పాపాలు తొలగిపోయి అటువంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియజేశాడు. భాద్రపద మాసంలో వామన భగవానుణ్ణి పూజించిన వారు మూడు లోకాల్ని పూజించినట్లే. అటువంటి వారు శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు. ఆ తరువాత సర్వ సుఖాలు అనుభవిస్తారు. పరివర్తని ఏకాదశి రోజు ఎవరైతే వామన భగవానుణ్ణి పూజిస్తారో అలాంటి వారు తామర పువ్వులతో సమస్త జగత్తును పూజించినట్లే. త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించిన ఫలితం వారికి దక్కుతుంది. ఏ కథను వింటే సకల పాపాలు తొలగిపోతాయో ఆ వ్రతకథను తెలియచేస్తాను, శ్రద్ధగా విను అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పి కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు.
పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదులయందు ఆసక్తి ఉండేది. అందువల్ల శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత వంద అశ్వమేధ యాగాలు, అలాగే వెయ్యి వాజపేయి యాగాలు చేయించాడు. ఎవరైతే వంద అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహపర లోకాలలో ఆధిపత్యాన్ని సాధించాడు. దాంతో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలను విష్ణువుకు విన్నవించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో మూడు లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని నేను విన్నాను. నాకు మూడు అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారు అయిన శుక్రాచార్యులు బలిచక్రవర్తితో వద్దు అని వారిస్తున్నా వినకుండా బలిచక్రవర్తి సరే అని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న వామన భగవానుడి శరీరం పెరిగిపోతుంది. అప్పుడు వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక పాదం భూమి మొత్తాన్ని ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించు అని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. దాంతో బలిచక్రవర్తి అహంకారం అణిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదాన్ని మోపి పాతాళానికి అణిచివేశాడు. ఎంతో విశేషమైన ఈ కథను వింటే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియజేశాడు. పరివర్తిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి పెరుగు, కొద్దిగా బియ్యము దానం చేస్తే ఇక మీ ఇంట్లో సకల సంతోషాలు కలుగుతాయి. పరివర్తిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు, వామన జయంతి రోజు అన్నాన్ని పెరుగుతో కలిపి దేవుడికి నివేదన చెయ్యాలి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పరివర్తిని ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి.
తులసీ దళాలను తాకితేనే పాపాలు పటాపంచలు అవుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. అలాంటి తులసీ దళాలను ఎంతో పవిత్రమైన ఈ పరివర్తిని ఏకాదశి రోజు నీటిలో వేసుకుని స్నానం చేస్తే అన్ని పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి పరివర్తని ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో తులసి దళాలు వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఈ ఒక్క మంత్రాన్ని ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, రాత్రి పడుకునే ముందు మూడు సార్లు జపిస్తే చాలు, పాపాలు తొలగి మోక్షంతో పాటు మహాపుణ్యం కలుగుతుంది. సకల సంపదలు కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఇంతకీ ఆ మంత్రం ఏంటి అంటే, ఓం లక్ష్మీనారాయణ నమో నమః, ఓం లక్ష్మీనారాయణ నమో నమః, ఓం లక్ష్మీనారాయణ నమో నమః. ఈ మంత్రాన్ని ఎవరైతే పరివర్తన ఏకాదశి రోజు జపిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. ఏకాదశి తిథి ఏకాదశి రోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఏకాదశి రోజు తలారా స్నానం చేసి ఇష్ట దైవాన్ని పూజించి మీకు వీలైతే ఉపవాసాన్ని పాటించండి. ఉపవాసం చేయలేని వారు పాలు పళ్ళు తీసుకోవచ్చు. అలాగే బియ్యంతో చేసిన ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదు. శ్రీ మహావిష్ణువు తన నిద్రావస్థను ఎడమ నుంచి కుడివైపుకు మారుస్తాడని నమ్ముతారు. అందుకే దీనిని పార్శ్వ పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు విష్ణువు యొక్క వామన అవతారాన్ని పూజిస్తారు. ఎవరైతే ఈ రోజున శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారో వారికి సమస్త ప్రాపంచిక సుఖాలు మరియు సంతోషాలు లభిస్తాయట. తమ చెడు కర్మలను వదిలించుకుంటారు, జనన మరణ చక్రం నుండి విముక్తిని పొందుతారు అని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈరోజు పూజా గదిలో శ్రీ లక్ష్మీనారాయణ ఫోటో ముందు ఆవు నెయ్యితో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించండి. అలాగే తులసి దళాన్ని మర్చిపోకుండా మహావిష్ణువుకు సమర్పించండి. తులసి లేకుండా విష్ణు పూజ సంపూర్ణం కాదు, అసంపూర్తిగా మిగిలిపోతుంది. కాబట్టి తులసిని తప్పనిసరిగా విష్ణువుకు సమర్పించండి. అదేవిధంగా ఈరోజు పూజ చేసే సమయంలో విష్ణు సహస్రనామాన్ని పఠించండి. అలాగే విష్ణు అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరాలను చదువుకోండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.